హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడికాయ బెల్లం కూర వండుతున్నాము. ముందుగా కొంచెం నూనె వేసుకొని దాని తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, మామిడికాయ ముక్కలు ఇలాగే ఉండాలి, ఓకేనా? యా. దాని తర్వాత కారం తగినంత వేసుకోవాలి. చూడండి, దాని తర్వాత ఉప్పు కళ్ళు బాగా కలుపుకోవాలి.
మళ్ళీ అది ఉండేది
బాగా కలుపుకొని కొంచెం నీళ్ళేసి మగ్గబెట్టుకోవాలి. అది బాగా మగ్గనివ్వాలి. అందాక మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్న తర్వాత
కొంచెం దగ్గరికి ఇంకా బెల్లం వేయాలి.
బెల్లాన్ని
ఇంకా కొంచెం
ఇంకా దగ్గరికి ఇంకిన తర్వాత బెల్లము తురుముకొని వేసుకోవాలి. బెల్లం కూడా కూర చేసుకొని ఉంచుకున్నాము. అది దగ్గరికి అయితే ఇది దగ్గరికి అయితే ఈ బెల్లం ఈ బెల్లం కూరను కూడా దాంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసేస్తున్నారు. ఇప్పుడు ఏమొచ్చి బాగా కలుపుకోవాలి ఇలాగా, అంటే కొంచెం అలా నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే బెల్లం కరగాలి కాబట్టి. చూడండి, ఏమండి బెల్లం కరుగుతుంది. బాగా కరగాలి, బాగా పాకం రావాలి, ముదర పాకం. చూడండి,
కూడా కావాలి.
బెల్లం బాగా ఇగోండి థిక్ కన్సిస్టెన్సీలోకి రావాలి. అంటే బెల్లం ఇంకా ఇప్పుడే కదా వేసాము, అది ఇంకా కన్సిస్టెన్సీ రావడానికి చాలా టైం పడుతుంది, ఓకేనా? చూడండి, బెల్లం ఇలా పొంగులా రావాలి, అంటే బాగా కరిగినట్టు వస్తుంది, థిక్ కన్సిస్టెన్సీ. ఇలాగ దగ్గరికి అవ్వాలండి, ఇంకా బాగా కన్సిస్టెన్సీ రావాలండి. అంటే దగ్గరగా ముద్రపాకం టైపు రావాలన్నమాట. ఇలా వచ్చినట్టు అయితే మనకి చక్కనైన బెల్ మామిడి బెల్లం కూర అనేది వచ్చేస్తుంది. మామిడి బెల్లం కూర అనేది స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ టైమ్స్ అయినా తినచ్చు, అన్నంలో కలుపుకునేది అయితే కాదు. ఇది స్నాక్స్ టైమ్స్కి ఓన్లీ యూజ్ అవుతుంది, ఓకేనా? ఇది ఇంకా దగ్గరగా రావాలండి. చూడండి, మామిడికాయ ముక్కలు కూడా బాగా మెత్తగా అవుతాయండి, ఎందుకంటే ఉడకబెట్టాం కాబట్టి ఫస్ట్. యా, మామిడికాయలు అన్నవి ఏ మామిడికాయలు అంటే పుల్లగా ఉంటాయి చూడండి, ఆ మామిడికాయలు వేసుకోవాలి. ఓకేనండి. చూడండి ఇలా థిక్ కన్సిస్టెన్సీ ఇంకా రావాలండి. అందాక ఏమన్నా అందాక చూడండి ఇవి ఎలా బబుల్స్ టైప్, ఇంకా బబుల్స్ టైప్ రాకుండా అసలు అసలు వాటర్ అనేది లేకుండా దగ్గరగా అవ్వాలి. చూడండి ఇలా చాలా మెత్తగా అనేది ఇంకా ఇంకా రావాలి ముద్దరపాకము. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంకా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. అసలు పట్టుకు అంటే పట్టుకుంటే కాలిపోతుంది అని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ రావాలండి. చూడండి ఇంకా దగ్గరికి అనేది అవుతుంది, అంటే పట్టుకుంటే కొంచెం కాలిపోతుంది అని చెప్పి ఇలా చూపిస్తున్నాను మీకు దీంతో. చూడండి ఇలా ఇంకా దగ్గరగా రావాలండి. మీకు ముక్కలు కూడా చాలా పెద్దవన్నా కోసుకోవచ్చు, చిన్నవన్నా కోసుకోవచ్చు. యా యా ఇగో చూడండి ముక్కలు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి చిన్న మామిడికాయలన్నా పర్లేదు, పెద్ద మామిడికాయలన్నా పర్లేదండి. ఇలాగన్నా చేసుకోవచ్చు, లేదంటే వేరేగన్నా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. స్నాక్స్ టైం ఈవినింగ్ టైంలో అయితే తినడానికి స్నాక్స్ కింద బాగా పనికొస్తుందండి. ఇంకాసేపు అయితే దగ్గరికి వచ్చేస్తుందండి.
రెండు సార్లు రెండు పనులు
చూడండి ఇలా థిక్ కన్సిస్టెన్సీ ఇంకా రావాలి, నేను చూపిస్తున్నాను జస్ట్ అలాగా, అంటే అలా కలుపుకుంటా ఉండాలి అనమాట. అందుకు చూడండి ఎంత బాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందో. చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద కూడా బాగా పనికొస్తుంది. చాలా వరకు హెల్దీ కూడా ఉంటుంది. అంటే ఇంట్లోనే చేసుకుంటున్నాము, మరీ ఎక్కువగా తినకూడదండి, వేడి ఎక్కువ వచ్చేస్తుంది. చూడండి ఇంకా దగ్గరికి అనే పాకం రావాలి. ఈ దగ్గర పాకంకి ఇంకొక టెన్ మినిట్స్ వచ్చేస్తుంది.
బ్యాగ్లో సుఖనాథుడు ఈ బిడ్డ ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా ఎత్తేనా బట్టలు
చూడండి చాలా బాగుంది కదా, అంటే హనీ టైప్ ఇది ఒకటి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది అనుకుంటున్నాను నేను.
కొన్నారు సరే, ఇంకా ఆ గుడ్లే ఏ వేరే గుడ్లు అయ్యి లేవు, పాత గుడ్లు లేవా?
ఇంకా రావాలి.
ఏ కూడా ఇంకా అసలు
చూడండి ఇగండి ఎంత బాగుందో, టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇలా పట్టుకొని చూపించే కన్నా మీకు ఇలా చూపించినా చాలా బాగుంటుంది అని చెప్పి నేను ఇలా చూపిస్తాను. ఓకేనండి, ఇంకొక టూ మినిట్స్ అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. చూడండి దగ్గరికి వచ్చేసింది. ఇంకా దగ్గరికి వస్తుంది.
ఇంకా ఆపుకో, ఇంకా వచ్చి ఇంకా దగ్గరికి అవ్వాలి ఇంకా.
చూడండి దగ్గరికి అయిపోయింది. చెయ్యి అయితే కాలుతుంది, ఎందుకు ఎట్లేదు నేను.
అంటే అంటే
చూడండి, ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తే మాత్రం ఇది చాలా పర్ఫెక్ట్గా మనకి తినడానికి చాలా రుచికరంగా, యమ్మీ యమ్మీగా, టేస్టీ టేస్టీగా తిన్నామంటే, ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటామండి. అలా ఉంటుంది ఇది తింటే. ఎంతైనా మా అమ్మమ్మ చేతి వంట కదండి. ఇది చూడండి, ఇలాగ పాకం చూడండి, ఎంత ఇంకా తిక్కు కావాలండి. చూడండి, ఇగోండి ఇంకా అయిపోయింది.